హలో అందరికీ, ఎలా ఉన్నారు? సో ఇప్పుడు వచ్చేసి నేను ఒక వీడియో ప్లాన్ చేశాను, కపుల్స్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. వీళ్ళు వచ్చేసి మా అక్క బావ, మీకు తెలుసు. తను వచ్చేసి మా అన్నయ్య. ఇప్పుడు వచ్చేసి crazy interview టైప్ అన్నమాట. నేను కొన్ని క్వశ్చన్స్ రాసుకున్నా, ఆ క్వశ్చన్స్ ఏంటో వీళ్ళకి తెలియదు, ఆన్సర్ చెప్పాలి. ఇప్పుడు ఫస్ట్ జెంట్స్ని అడుగుదాం. మీ వైఫ్ బర్త్డేస్ ఎప్పుడు? మంచిగా చెప్పు ఆన్సరు, ఎగుడు దిగుడు చెప్తే మాత్రం బాగుండదు. చెప్పు చెప్పు. ఇది ఆసి కర్మత్.
సరే, thirteenth October.
Right answer. భోనే తుకే.
ఇయర్ చెప్పాలి బావ.
ఇయరా?
బావ ఇయర్ తో సహా చెప్పాలి.
Nineteen ninety three.
Seven nine
ఏ నైన్టీ ఫోర్.
తప్పు చెప్పాను.
నీదే మరి. Seven nine eighty five.
Okay.
November November fifteen.
Year
ఏమో తెలియదు.
Ninety five.
వాళ్ళు చెప్పలేదు.
ఇప్పుడు వచ్చేసి వైఫులు చెప్పాలి బర్త్డే. ఆగస్టు పదహారు ఎయిటీ త్రీ.
ఏం చెప్పాలి?
తెలియదు.
ఆగస్టు పదహారు హస్బెండ్ బర్త్డే, వైఫులు చెప్పాలి.
చెప్తే
తుకబాయ్
ఆహా,
చెప్తా.
చెప్పు.
నైన్త్ మంత్ ఆగస్టు నెల.
ఏదో ఒకటి చెప్పు.
చెప్పు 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 చెప్పు.
కాదు కాదు.
దగ్గర.
Seventy eight.
చెప్పు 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 చెప్పు.
సెవెంటీ ఎయిట్ కదా?
ఇటు ఇటు.
కాదు, సెవెంటీ సిక్స్.
ఇక్కడ
బాగా చూసుకుని చెప్పు.
చెప్తా ఉండు. ఎప్పుడైనా చెప్పినావా నీ బర్త్డే?
చెప్పాలా?
బర్త్డే
తెలుసుకోవాలి.
అయ్యయ్యో,
Seventy six September month.
Date చెప్పు.
తప్పు, సెప్టెంబర్.
ఆధార్ కార్డు ఉంటది కదా ఏదో ఒకటి.
డేట్ తెలియదు నాకు.
అప్పుడు ఆధార్ కార్డు పుట్టక ముందు పుట్టిండు బావా. ఆధార్ కార్డు పుట్టక ముందు పుట్టిండు బావా, తెలియదు మరి, డేట్ తెలియదు మాకు.
ఐదో తారీఖు.
ఓకే, రెండో క్వశ్చన్ వచ్చేసి మీ హస్బెండ్ ఫేవరెట్ కర్రీ, మీ వైఫ్ ఫేవరెట్ కర్రీ చెప్పండి.
మా మిస్సెస్ ఫేవరెట్ కర్రీ చికెన్, కాకరకాయ.
నీ ఫేవరెట్ కర్రీ?
ఆ బాబు.
ఏం లేదు ఫేవరెట్.
మా ఆయన ఫేవరెట్ కర్రీ ఏం లేదు, జొన్న అన్నం ఇష్టం. ఆ, ఇంకా ఫిష్ కర్రీ, జొన్న రొట్టె ఇష్టం. కూర వచ్చేసి అన్ని కూరలు తినేస్తాడు.
ఇంకోటి అసలు అసలు ఫేవరెట్ మర్చిపోయినా, గుడ్డు కారం.
చికెన్ నచ్చదు. Yes.
ఏంటి?
ఫేవరెట్ కర్రీ అక్కది?
కర్రీ అంట.
ఏది దొరికితే ఏది ఉండాలి కానీ ఏది దొరికితే అది తింటాను. ఫేవరెట్ అంటే ఏం లేదు.
లేదు, నాకు టమాటా ములక్కాయ అంటే ఇష్టం.
బి అను చెప్పు.
నాకైతే పప్పు ఇష్ట- పప్పు అంటే అది నా ఫేవరెట్ కర్రీ.
వదిన ఫేవరెట్ కర్రీ?
అన్ని తింటది. అంటే అన్ని అంటే ఆ, ఏమంటది, దొండకాయ తింటది బాగా.
నువ్వు చెప్పక్క, బావ ఫేవరెట్ కర్రీ.
పప్పు.
పెసరపప్పు, అదొకటే ఇష్టం. మిగతా ఏది నచ్చితే, ఏది బాగా వండితే అది తింటాడు అంతే. ఇష్టం అంటే ఏం లేదు. కానీ పెసరపప్పు ఆ.
పచ్చి పులుసు, పచ్చి పులుసు బాగా మస్తు ఇష్టం.
పెసరపప్పు వండిన రోజు మాత్రం ఐదు ఐదు సార్లు తింటాడు ఇంట్లో ఉంటే.
పెరుగు కూడా.
లేకపోతే రోజుకు రెండు సార్లేనే. పెసరపప్పు ఉంటే ఐదు సార్లు తింటాడు.
ఓకే, మీ పార్ట్నర్లో మీకు ఇష్టం లేనిది ఏదైనా చెప్పాలనుకుంటున్నారా ఇప్పుడు సందర్భాన్ని బట్టి?
ఫస్ట్ మీ ఆయన.
కాదు, ఇవన్నీ వింటే వాళ్ళు
ఆహా, ఇప్పుడు బావలో నీకు ఏదైనా నచ్చంది నువ్వు ఎప్పుడు చెప్పలేదు, ఇప్పుడు చెప్పాలనుకుంటున్నావు అన్నట్టు.
అది బాగున్నాక చెప్పదు.
మా ఆయనలో నాకు నచ్చంది ఏంటంటే బాగా యాటిట్యూడ్. వీడియో స్టార్ట్ కాగానే ఇట్లా మౌనవ్రతం చేస్తాడు, వీడియో ఆఫ్ చేయంగానే మస్తు మాట్లాడతాడు. ఇదే నాకు నచ్చట్లే.
మా మిస్సెస్ నచ్చింది షార్ట్ టెంపర్. ఎప్పుడు ఆన్లో ఉంటుంది కోపం, వైఫై లెక్క.
సేమ్ మా ఆయనకు కూడా అంతే, ఈయనకు కూడా అంతే,
బాలకృష్ణ బాలకృష్ణ
బాలకృష్ణ
ఈయనకు కూడా అంతే.
కడుపులో పుట్టాల్సింది
కోపం వైఫైలా ఉంటది.
అది వీడియో ఎడిట్
కొంచెం.
జై బాలయ్య.
అది ఎడిట్ అవుతుంది అది.
చెప్పు అన్నయ్య, వదినలో నచ్చంది.
మా మిస్సెస్లో నచ్చదంటే ఏం లేదు, అన్నీ నచ్చుతాయి నాకు.
అవ్వవ్వవ్వా,
ఇది వీడియో కోసం చేసినట్టే ఉన్నది.
న్యాచురల్గా చెప్పాలి.
నచ్చలే
ఈ చిత్రంలోని పాత్రలు ఆ, కేవలం
అన్నీ కలుపుతా.
ఆహా ఆహా పోనీ
కల్పితాలు మాత్రమే, ఎవరి ఎవరి మనోభావాలను
కాదు, అన్ని రియల్.
జియా అసలు కోసం
నొప్పించి చేసినవి కావు.
ఓన్లీ తెలుగు.
మా మిస్సెస్లో నచ్చంది అంటే లేదు, మా మిస్సెస్ నచ్చదు.
అమ్మో.
యూనివర్సిటీలో ఆన్సర్ అబ్బాయి.
ఆ.
మీ ఇద్దరిలో కోపం ఎవరికి ఎక్కువ?
మా మిస్సెస్కే
ఇద్దరికి,
నాకే. మీ ఇద్దరిలో
మామూలుగా కాదు,
మా ఇద్దరికి,
ఒక్కరి చెప్పు,
ఎక్కువ ఈమెకే.
ఇద్దరికి కోపమే.
ఒక్కరి పేరు చెప్పాలి.
మా ఆయనకి.
మీ ఇద్దరిలో.
స్రవంతి ఏం ఫీల్ కాకు, నీకే ఎక్కువ కోపం.
నువ్వు చెప్పు.
ఇక
ఆ? నాకే కోపం ఎక్కువ.
ఎందుకు నాకు కాదా?
ఉమ్?
అమ్మో బాగానే ఒప్పుకున్నాడు.
మీ partner favourite hero plus movie. మా ఆయన favourite hero Pawan Kalyan, Chiranjeevi Pawan Kalyan. Movie వచ్చేసి అది తొలి ప్రేమ.
తొలి ప్రేమ,
నా ఫేవరెట్ హీరో చెప్పు.
విజయ్ దేవరకొండ.
కాదు
మొన్నటిదాకా అది
సడన్గా చెప్పాలంటే ఇట్లా
కాదు, ఎస్
సూర్య
బనీ గయి.
కాదు, మూవీ పేరు చెప్పు.
మూవీ అంటే ఇక టూ థౌజండ్ ఫైవ్లో నువ్వు పెద్దగా పెరగలే, కానీ ఈ మధ్యన ఏమైనా ఏ మూడో గీ మూడో కావచ్చు.
గజని.
అదే అప్పుడు ఫైవ్లో నువ్వు చిన్న ఏజ్ కదా.
తుకబాయ్ చెప్పు.
బా గూగుల్ ఆన్సర్ చేస్తాను అన్ని.
బావకు ఇష్టమైన మూవీ భారతీయుడు,
నేను సెర్చ్ చేస్తున్నా.
భారతుడా?
ఆకలి రాజ్యం, కమల్
వామ్మ వామ్మో.
హీరో
కమల్ హాసన్ ఫ్యాన్.
ఆ అక్క ఫేవరెట్ మూవీ ప్లస్ హీరో.
నేను చెప్పానా? నాకేం తెలుసు తన ఫేవరెట్ హీరో
అయ్యయ్యో,
దయ్యం సినిమాలు ఎక్కువ హర్రర్ ఫిలిమ్స్, హర్రర్ ఫిలిమ్స్ देखो नहीं है.
ఏదో ఒకటి.
ఏదో ఒకటి చెప్పానా? హర్
హీరో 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 ఆగా కాదు కాదు, హీరో హీరో ఎవరు?
దాదాపు చిరంజీవి అందరికి ఇష్టం.
ఏదో హర్రర్ మూవీస్ బాగా చూస్తుంది.
వెంకటేష్.
ఆ వచ్చే దయ్యాలంటే అవే ఫేవరెట్ హీరోలు హీరోయిన్లు అవే కావచ్చు ఇక నాకు తెలిసి.
మహేష్ బాబు ఫ్యాన్.
అవునా?
ఏ మహేష్ బాబు వదినకు ఇష్టమైన హీరో ప్లస్ మూవీ?
హీరో అంటే 'ప్రభాస్' ఇష్టం. ఈ సినిమా ఏది ఇష్టం అని నేను ఇంతవరకు అడగలేదు. నేను తెలుసుకోలేదు ఇగ.
ప్రభాస్ అంటే మేబీ వర్షం కావచ్చు, డార్లింగ్ లేకుంటే వర్షం
డార్లింగ్.
డార్లింగ్ వర్షం.
కావచ్చు.
నాకైతే 'డార్లింగ్' ఇష్టం.
ఆ, మీ పార్ట్నర్కి ఇష్టం లేని టిఫిను? మా ఆయనకి ఇష్టం లేనిది ఉప్మా, ఇడ్లీ, పప్పు.
మా పార్ట్నర్
హాస్టల్లో చిన్నప్పుడు అది ఎక్కువ తినడు కాబట్టి అది ఇష్టం.
మా మిస్సెస్కి అసలు టిఫినే ఇష్టం లేదు.
ఓకే, కరెక్టే.
ఇదైతే నేను కరెక్ట్గా చెప్తా, ఉప్మా అంటే అస్సలు ఇష్టం ఉండదు.
ఉప్మా కాదు అసలు బయట టిఫిన్‌లేనే ఇష్టం ఉండదు నాకు.
బయట కాదు ఇంట్లో.
ఇంట్లో అయినా
ఇంట్లో
ఇంట్లో కూడా అసలు
ఇష్టం లేని టిఫినా?
తిన తినడు
టిఫినే లేదు. ఇంట్లో టిఫిన్ నో టిఫిన్.
ఓకే.
కానీ ఉప్మా అంటే అసలు
అక్కకు
ఆ?
ఇష్టం లేదు.
అక్కకు ఇష్టం లేనిది?
ఏది పడితే అది తింటది అంతే. ఇష్టం లేనిదా?
ఆ.
ఇష్టం లేనిదంటే ఇప్పుడు అన్ని తిన్నప్పుడు ఇష్టం లేకపోవడం ఏమి ఉండదు కదా! అంటే ఆకలి ఉంటే మనకు ఇష్టాలతోటి పని ఉండదు కదా!
ఎప్పుడైనా టిఫిన్ తిన్నానా నేను?
అది చెప్తున్నా ఇంట్లో.
అదే చెప్తున్నాడు.
మరి అన్నీ తింటదని ఎట్లా అంటావు?
తిన
చేస్తే తింటావు కదా!
కొట్టుకోండి కొట్టుకోండి, తమ్ముళ్ళు పనికొస్తుంది.
అన్నీ అట్లే చెప్తాను అన్నీ.
వదినకి ఇష్టం లేని టిఫిన్?
ఇష్టం లేదంటే ఏం లేదు. అన్నీ, అన్నీ తింటాం. మనం చేసుకునే అంటే తినేటియే తీసుకుంటాం.
టైంను బట్టి.
ఇష్టం లేనివి ఏం చేసుకోము. అంటే ఇంతవరకు ఇష్టం లేనిది ఏం ఇంతవరకు రాలేదు నోటీస్‌లోకి.
కరెక్ట్ యూట్యూబ్ సార్
ఆదర్శ దంపతులు.
యూట్యూబ్ సారు ఆన్సర్లు ఉపయోగపడతారు.
ఓకే, మీ ఇద్దరిలో రొమాంటిక్ ఎవరు?
చెప్పొద్దు.
మా మిస్సెస్.
నేనే రొమాంటిక్. మీ ఇద్దరిలో?
నేను అదే అన్నా కదా
బావా
బాబీ.
మీ ఇద్దరిలో మీ ఇద్దరిలో
లే
స్రవంతి కనబడే రొమాంటిక్. నేను కనబడని రొమాంటిక్.
మీ ఇద్దరిలో గొడవ పడినప్పుడు ఎవరు మీ ఇద్దరిలో గొడవ పడినప్పుడు ఎవరు ఫస్ట్ కాంప్రమైజ్ అవుతారు?
నే నేనే అవుతా. గొడవ లేకుండా కాంప్రమైజ్ అవుతా. గొడవ పడితేనే కాదు.
మీ ఇద్దరిలో?
నేను
ఓకే, మీ ఇద్దరిలో?
స్రవంతి ఫస్ట్ కాంప్రమైజ్.
నేనే.
ఎక్కువ ఆడవాళ్ళు ఉంటారు కానీ మా దాంట్లో రివర్స్.
అవును.
నేను
అమ్మా పాప
మీ ఇద్దరిలో ఎవరు తిండి పోతు? మా ఇద్దరిలో నేనే. మీ ఇద్దరిలో?
మా మిస్సెస్.
నేను
మీ ఇద్దరిలో?
ఇద్దరు
తిండిబోతు అంటే ఏం చెప్పలేం గానీ, మీడియంగానే తింటాం గానీ ఎక్కు నాకంటే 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 కొంచెం ఎక్కువ తింటది.
యూట్యూబ్ నాకు
ప్రతి క్వశ్చన్ ఎందుకట్లా?
నాకంటే కొంచెం ఎక్కువ తింటది.
ఇంటికి పోతూ ఉంటుందని
తిండిబోతు అంటే ఏం చెప్పలేంలే.
అవును. ఆ,
మరి భయం ఉంది ఆ మాత్రం.
పెళ్లికి ముందు మీరు ఎవరినైనా లవ్ చేశారా సిన్సియర్ గా?
వామ్మో! ఇయన్ని క్వెషన్‌లు ఎందుకమ్మా?
చేసిన నేను మా అమ్మను లవ్ చేసిన.
అమ్మను కాదు, అమ్మాయిని.
నో
అబ్బో,
బావ ఇప్పుడు బావ ఏం చెప్పాలో ఆలోచిస్తాండు.
కో ఎడ్యుకేషన్ కాదు మాది, అమ్మాయిలే లేరు, నేను మొత్తం హాస్టల్.
జాబ్ వచ్చినాక.
జాబ్ వచ్చింది తర్వాత నెక్స్ట్ ఇయర్ నిన్నే పెళ్లి చేసుకున్నా పద్నాలుగు గజాలు.
ఆహా, అంతకు ముందు. ఒప్పుకో ఒప్పుకో.
అప్పమునియే.
మా ఆయన లవ్ చేసిండు, నాకు తెలుసు మా ఆయన లవ్ స్టోరీ.
సరే.
చెప్పు. చేయలే లవ్?
పాస్.
అక్క లవ్ చేసే ఏజ్‌లోనే పెళ్లి చేసుకుంది.
చెప్పాలి.
పాస్.
అబ్బా, please పేరు చెప్పనవసరం లేదు.
Pass pass pass.
లవ్ చేసిల్లా లేదా?
చెప్పవా?
అసలు నాకు నో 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 నేను అసలు కాలేజీకి పోలే చక్కగా.
ఖచ్చితంగా ఉంటది స్కూల్లోనో కాలేజీలోనో.
నాకు నేను యాంటీ ఫెమినిస్ట్. నాకు అసలు ఆడవాళ్ళు అంటేనే నచ్చదు నాకు అసలు ఫస్ట్.
సరే.
సరే, పెళ్ళైనాక
పెళ్ళైనాక ఎవరు చచ్చుకుంటే ప్రేమించాల్సిందే కదా భార్యను.
బియాతు.
చచ్చిన తర్వాత ప్రేమించాలి.
నేనైతే చేసిన, ఆ, ఇంట్లో కూడా తెలుసు చేసిన అని. అంతే ఇక.
నేను కూడా లవ్ చేసిన.
ఆ.
దేవుడు ఒక్క ఛాన్స్ అడిగితే ఏం కోరుకుంటారు?
కామెంట్స్ ఎక్కువైపోతుంది మళ్ళీ క్వశ్చన్కి.
మా అమ్మ బతకాలని కోరుకుంటా, దాంట్లో డౌట్ లేదు.
బా, హార్ట్ అండ్ టచ్ చేసిండు మా
టచ్ చేశారు.
దేవుడు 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 క్వశ్చన్ అండి.
ఆయన. దేవుడు మీకు ఒక ఛాన్స్ ఇస్తే ఏమైనా కోరుకుంటారా?
ఉమ్, ఉమ్, ఉమ్.
తు
నాకు జాబ్ రావాలని కోరుకుంటా.
నాకు ఈ జన్మ చాలని కోరుకుంటా.
యు
ఆలోచించి చెప్తా, ఆలోచించలే క్వశ్చన్ ఇంతవరకు.
పాస్.
నాకు దేవుడు ఒక్క ఛాన్స్ ఇస్తే మా అన్నయ్య మారిపోయి రావాలి. టైం కావాలా చెప్తావా?
పాస్.
పాస్. మీ పార్ట్నర్ మీద మీ ఒపీనియన్.
మా పార్ట్నరు ఎక్సలెంటు. ఆమె వల్లనే నేను నాకు ఇవాళ ప్రమోషన్ వచ్చి కొంచెం
నేను ఎందుకు ఇచ్చిన ప్రమోషను?
క్వశ్చన్ ఆన్సర్ చెప్పకపోతే బాగుండదుగా.
అంటే నీ సహకారం.
ఎక్స్పీరియన్స్ లేదు, ఏ క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పడు.
ఇప్పుడు ఏమున్నది, నువ్వు ప్రమోషన్ తీసుకోకు, మళ్ళీ దూరం వెళ్ళిపోతాను, మళ్ళీ జీపీఓగా రా, ఇక్కడనే ఉంటాను. ఇప్పుడు నువ్వు
నువ్వు మొత్తం నీ జాబ్ గురించి చెప్పేస్తాను, నేను ఇంకా అది వీడియో చేయలే. థమ్ బేటా థమ్ బేటా.
తమ్ని పాప టెక్నీషియన్ థమ్ మాతో వాళ్ళు
అయిపోయిందా?
సో నా సక్సెస్లో అయితే మా మిస్సెస్ హండ్రెడ్ పర్సెంటేజ్ సహాయ సహకారాలు ఉన్నాయి, దాంట్లో నో డౌట్.
పండు హని బ్యాస్ రే ఆచ దిగేసి వీడియో మా
You
మళ్ళీ అడుగు.
క్వశ్చన్ మర్చిపోయినా.
మీ పార్ట్నర్ మీద మీ ఒపీనియన్.
ఏమో అట్లా నడుస్తుంది.
ప్రశాంతంగా ఉండాలి, కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి.
ఒపీనియన్ చెప్పాలంటే ఒపీనియన్ చెప్పాలంటే
ఒపీనియన్ కయ్యే.
సజెషన్ ఇస్తున్నా, ఒపీనియన్ చెప్పాలి, సజెషన్ ఇస్తున్నాను.
నాకు
సూపర్.
అట్లా
యు
నిజం చెప్పాలన్నా వీడియో వీడియో కోసం చెప్పాను.
నిజమే, నా వీడియోలు చాలా న్యాచురల్గా ఉంటాయి, అందుకే నేను తొందరగా సక్సెస్ అయినా.
అయితే నిజమే అయితే నిజమే చెప్తున్నా, చాలా మంచిది, బాగా అర్థం చేసుకుంటుంది.
కొట్టినా తిట్టినా
ఓకే, అర్థం కాకుండా డిక్షనరీలో వెతికి మరి అర్థం చేసుకుంటుంది.
అర్థం చేసుకోకున్నా కూడా యూట్యూబ్లో అక్కడో ఎక్కడో గూగుల్లో వెతికి అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తుంది.
ప్రజెంట్ అయితే చెమటలు బాగా పడుతున్నాయి, ఫ్యాన్ వేసుకోవాలి.
బియా, మీ పార్ట్నర్ మీద మీ ఒపీనియన్ ఇప్పుడన్నా మంచిగా చెప్పు.
చెప్పకపోతే పడతాయి.
మాస్క్ తీసేయి, ఓపెన్ the మాస్క్.
అంటే ఇప్పుడు సేజ్ అంటే చాలా మంచి లైఫ్ పార్ట్నర్ ఆమె.
వన్ థర్టీ మధ్య
నన్ను అన్ని రకాలు అర్థం చేసుకుంటుంది. కొంచెం నాకు ఇబ్బందులు ఉన్నప్పుడు నన్ను సపోర్ట్ చేస్తుంది, అన్ని రకాలు అర్థం చేసుకుంటుంది ప్రతి ఒక్క విషయంలో.
ఇంత ఆనందంగా ఉన్నానంటే కారణం తనే అని చెప్తున్నా.
చాలా మంచిది మా వదిన, సో స్వీట్.
వీడియో కోసం సూపర్, వీడియో కోసం సూపర్ సూపర్.
సో ఇక లాస్ట్ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మా ఆయన మీద ఒపీనియను
అవసరం.
ఏమో తెలియదు, కొంచెం మంచోడే, అన్నీ కొనిస్తాడు, అందుకే ఉంటానా.
ఏమో తెలియదు, అందుకే ఏమో తెలియదు.
మంచోడు అనిపిస్తాడు, మళ్ళీ కాదనిపిస్తాడు.
కొనిచ్చినప్పుడు మంచోడు, కొనియకపోతే మాత్రం జేక్ అన్నమాట.
ఒక్కో ఒక్కోసారి ఒక్కోసారి మంచోడు అనిపిస్తాడు, కానీ ఎప్పుడు మళ్ళీ మంచోడు కాదనిపిస్తాడు. అసలు ఏం డిసైడ్ చేయాలో నాకు అర్థం కావట్లేదు.
అలా ఇంకో క్వశ్చన్, మీ పిల్లలల్లో మీకు ఇష్ట ఎవరిష్టం? పెద్ద బాబా చిన్న బాబా?
ఇద్దరు ఇద్దరు ఇష్టం.
ఆహా, ఒక్కరి ఇష్టం అని చెప్పు, క్వాలిటీ ఏంటిదో చెప్పు. ఏం కాదు.
ఆ, ఇద్దరు ఇష్టాలు చెప్పి ఇద్దరి క్వాలిటీస్ చెప్తే అయిపోతుంది.
ఆ చెప్పు, ఎందుకు ఇష్టం, క్వాలిటీస్ చెప్పు.
ఉమ్.
పెద్దోడు బాగా కష్టపడి చదువుతాడు.
చిన్నోడు కష్టపడరా?
చిన్నోడు కష్టపడతాడు కానీ వాడు కష్టపడతాడు అనే అనిపించదు, కష్టపడతాడు.
కష్టపడకుండా చదువుతాడు.
కానీ పెద్దోడు బాగా చదువుతాడు, పుస్తకాల పురుగు.
అంటే పెద్దోడు ఇష్టం.
ఆ, పెద్దోడు ఇష్టం.
బావా ఎందుకు?
నాకు ఇద్దరు ఇష్టమే. ఎందుకంటే నేను చెప్పిన మాట ఎప్పుడు ఇది కాదనరు. సో, నేను బాగా మెచ్యూర్డ్‌గా ఆలోచించి చెప్తా కాబట్టి వారు కూడా నన్ను అర్థం చేసుకుంటారు. సో, ఇద్దరు ఇష్టమే నాకు.
ఇద్దరు ఇష్టమే నాకు కూడా.
డియా.
ఇప్పుడు పిల్లలల్లో ఏ కన్ను ఇష్టం అంటే ఎవరు ఏం చెప్తారు? రెండు కళ్ళు ఇష్టమే అందరికి. ఏ కన్ను ఇష్టం, ఏ కన్ను ఇష్టం అంటే రెండు కళ్ళు ఇష్టమే మనకు. రెండు అట్లనే మనకు ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరు ఇద్దరు ఇష్టమే, అంతేనా?
అబ్బబ్బబ్బా సూపర్.
సూపర్.
ఇక నేనేం చెప్పాలి?
పిల్లల విషయంలో మంచి చెడు మనం ఆలోచించకూడదు. ఎట్లున్నా వాళ్ళు ఇష్టమే మనకు.
నువ్వు చెప్పు లాస్ట్, నేను చెప్తా. ఇద్దరిట్లో ఎవరిష్టం?
ఇద్దరు నాకు హృదయాలే,
ఒక్క పేరు చెప్పు.
ఇద్దరు హృదయాలే. ఈమె కొంచెం అంటే ఎక్కడైనా బతికేస్తుంది. పండుగ గురించి రంది వాడు కొంచెం ముసలివాడు.
రంది తర్వాత ఎవరిష్టమో చెప్పు, ఒక్కరి పేరు చెప్పు.
ఆ, ఇద్దరు ఇష్టమే.
బతికిస్తుంది.
ఇద్దరు
నాకైతే మా ఇద్దరు పిల్లలల్లో
పాప.
వండుంటా మన బాప.
నాకు నా కొడుకు అంటేనే ఇష్టం బాగా. తర్వాత పాప అంటే నాకు పంచ ప్రాణాలు అన్నమాట. ఇది మహారాణి, దీని పని మనిషిని నేను. ఇది కొంచెం తెలివిగలదన్నమాట, మాటలతో ఎక్కడైనా బతికేస్తుంది. దీని గురించి రంది లేదు, ఇప్పటి నుంచి అన్ని దొబ్బుదామని చూస్తుంది. వాడేందంటే పాపం అమాయకపు చక్రవర్తి, ఎట్లా బతుకుతాడో ఏమో. ఇవాళ కటింగ్ గురించే రెండు గంటలు ఏడ్చిండు, వాని గురించే కొంచెం రంది. కాకపోతే ఇంట్లో ఫస్ట్ కిడ్ కదా, ఫస్ట్ కానికి ఎప్పుడు కొంచెం ఎక్కువ ప్రేమ ఉంటది కాబట్టి వాడి ఇష్టం. ఇది చిన్నపిల్ల కాబట్టి ఇది పంచ ప్రాణాలు అన్నమాట.
ఎట్లా బయట పోయేది కదా, తక్కువ ఉంటుంది కొంచెం.
ఏ అట్లేం లేదు, ఇదంటే చాలా ఇష్టం, వాడి మీద కొంచెం ఎక్కువ, వాడి మీద గుంజుతుంది అంతే. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అండ్ మీరు ఏమన్నా క్రేజీ క్వశ్చన్స్ అడగాలనుకుంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ దీని వ్యూస్ని బట్టి నేను నెక్స్ట్ వీడియో అనేది ప్లాన్ చేస్తా. నెక్స్ట్ వీడియోలో మా వదిన ఉండేటట్టు నేను ట్రై చేస్తా. అండ్ మీకు ఎవరి ఎవరి ఆన్సర్స్ మీకు నచ్చినాయో చెప్పండి. నా ఓవర్ యాక్షన్ ఎట్లాగో మీకు అనిపిస్తుంది. So bye.
ఆ, చేయలే లాస్ట్ కెమెరా విన్ బబులుతో.
ఏంటిది? ఆ కెమెరామ్యాన్ బబ్లూతో, శ్రీహర్షతో, సోనీ.
నీ నీ ఫోటో తీసుకో.
ఆ.